మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువస్వరం తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అపో జ్యోతిర్స భగవతి నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భగవతి నారాయణి ఓం త్రిశక్తి మాంబికం రక్ష రక్ష మాహేశ్వరిణ్యే ఓం నమో శ్రీ జగన్మాత ఓం నమో నమస్తుభ్యే ఓం నమో నమః హ్యామి. ఓం శ్రీ నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః హ్యామి. సర్వశక్తి నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి. మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి ఓం నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి. ఓం కర్పూర హారతి నీరాజనం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచమానీయం సమర్పయామి. ఓం నమో నమస్తుభ్యం Sri Nagalakshmi దేవతయే నమో నమస్తుభ్యం నమో నమః. సకల దేవతాం ఓం నమో మహ్యం ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణ్యే నమో నమస్తుభ్యం ఓం నమో నమః శివాయ నమః శివాయ. ఓం నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ జై శ్రీమన్నారాయణ శ్రీకృష్ణాయ హరివరాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః హ్యామి. ఓం శ్రీ దుర్గామాతయే నమో నమస్తుభ్యం నమో.
ఈ భక్తుడు అమెరికా నుంచి అమ్మవారి దర్శనం కోసం వచ్చారు.
అమ్మవారికి ఈ భక్తుడు అమ్మవారికి ఇది ఏంటమ్మా, ఇది హార్డ్ డ్రైవ్. ఈ హార్డ్ డ్రైవ్ వీడియోలకి ఉపయోగపడుతుందని తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చారు. అమ్మవారి సన్నిధిలో నేను తీసుకుంటున్నాను. ఈ భక్తుడికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, యోగసిద్ధి అంతే రావాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. జై భగవతి, జై మహాకాళి, జై మహాదుర్గా, జై మహాశక్తి ఆదిపరాశక్తి. నమో నమస్తే, నమో నమః.